వస్తే నువ్వు నా రెండు ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానం చెప్పావనుకో, నువ్వు షాపింగ్కి వెళ్ళడానికి ఈ ఇరవై వేలు ఇస్తాను.
అవునా? అయితే అడగండి.
పెద్ద ఏబిసిడి కన్నా వయసులో చిన్న ఏబిసిడి ఎంత చిన్నది?
ఇంకో ప్రశ్న అడగండి.
ఈ జల్లెడి కన్నాలో నుండి నేను నేను ఏ కన్నాలో నుండి చూస్తున్నాను?
ఈ క్షణం నుంచి మీరు సంపాదించిన ఒక్క రూపాయి కూడా నేను తిన్నాను. నేను కష్టపడి సంపాదించిందే తింటాను. మీ రూపాయి తింటే నేను కుక్కతో సమానం.
నీ ఇష్టం.
ఎక్కడికి వెళ్తున్నారు?
నీ కోపం చూస్తుంటే నువ్వేం వండేలా లేవు. హోటల్కి వెళ్తున్నాను తినడానికి.
నేను వస్తానండి, ఒక మసాలా దోశ ఇప్పించండి. చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా? ఏంటి ఓ మంచి పాట పాడండి.
ఇల్లు ఉడిచిన తర్వాత అంట్లు తవ్వాలి, నాకు పాట పాడే మూడు లేదు.
నాకుందే, పాడండి.
తక్కులాగి తన్నింది, తుక్కు లేచిపోయింది, తిక్క తీరిపోతుంది, ఎందుకిలా నా కర్మ, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
నాతో అంత బాధ అనిపిస్తే వెళ్ళిపోవచ్చు కదా.
నో, నీతో ఉన్నప్పుడు బాధపడినా పర్లేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, అది చూసి నేను తట్టుకోలేను. అస్సలు జరగదు, నేను అస్సలు వెళ్ళను.
నేను కాబట్టి నేను భరిస్తున్నా, అదే ఇంకొకళ్ళు అయితే ఎప్పుడో వెళ్ళిపోవు.
అరే నీ లెక్క అది పోతా పోతా అంటలేదే, నేను ఎప్పుడు వస్తా అని వెయిట్ చేస్తుంది నా కోసం.
ఇప్పుడు ఆవేశంలో కొన్ని క్షణాలు గంగ చంద్రముఖిగా మారటం నేను
నేను కాబట్టి నేను భరిస్తున్నా.
ఏంటి చూడండి, ఎదురింటి గంగ వాళ్ళ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ముద్దు పెట్టి పంపిస్తుంది. నాకు కూడా అలా ముద్దు పెట్టి పంపించాలని ఉందండి.
నీకేమైనా పిచ్చా? వాళ్ళ ఆయనకి నువ్వెందుకే ముద్దు పెడతావు?
ఒరే ఎదవా, నేను ముద్దు పెడతాననేది అతనికి కాదురా, నీకు.